కరీంనగర్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థిగా వెలిచాల రాజేందర్ రావు నామినేషన్ వేశారు. వెలిచాల రాజేందర్ రావు నామినేషన్ కార్యక్రమానికి కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. సర్కస్ గ్రౌండ్ నుండి కరీంనగర్ కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీగా నిర్వహించి డప్పు చప్పుల మధ్య కళాకారుల ఆటపాటల మధ్య నామినేషన్ వేయడానికి వేలాదిగా తరలివచ్చిన కార్యకర్తల నడుమ నామినేషన్ ప్రక్రియ సజావుగా జరిగింది. కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా వెలిచాల రాజేందర్రావు నామినేషన్లు వేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే సిరిసిల్ల డీసీసీ అధ్యక్షుడు ఆది శ్రీనివాస్, కరీంనగర్ డీసీసీ అధ్యక్షులు మానకొండూరు శాసనసభ్యులు Kavvampalli Satyanarayana, Choppadandi M L A Medipalli Satyam, Huzurabad Congress party incharge Odithala Pranav, Sircilla నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కోడూరు సత్యనారాయణ, ఆరేపల్లి మోహన్, కరీంనగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పూరమళ్ల శ్రీనివాస్తో పాటు ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు నామినేషన్ వేస్తున్నటువంటి వెలిచాల రాజేందర్ రావు గారి నామినేషన్ కార్యక్రమానికి మీరందరూ కూడా తరలి వచ్చినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా అందరూ కూడా కలెక్టరేట్ దగ్గరికి రావాల్సిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
Sir sir.
MLA గారు ఇస్తారా?
పార్లమెంటు మొదటి దశ ఎన్నికలు పూర్తి కాగానే నరేంద్ర మోడీ గారికి భయం పట్టుకొని ఒక పది సంవత్సరాలు ప్రధానమంత్రి చేసిన వ్యక్తి భారతదేశానికి ఏం చెప్పిండో ఏం చేసిండో చెప్పుకోలేని పరిస్థితుల్లో ఆయన ఈరోజు మాట్లాడుతున్న మాటలు చూస్తే ఈ దేశం సిగ్గుపడేటువంటి పరిస్థితులు ఉంది. భయపట్టుకొని ఈ దేశంలో ఉన్నటువంటి ఒక మత సామరస్యంగా ఉండే వాతావరణాన్ని చెడగొట్టి ఇవాళ కాంగ్రెస్ వస్తే సంపద అంతా ముస్లింలకు ఇస్తారని ఒక అభద్రతాభావం. మా మేనిఫెస్టో చూడగానే లాగులు తడిసి ఇలా ఇది ముస్లిం లీగ్ మేనిఫెస్టో అంటారు. అరే పాంచి న్యాయ పేరు మీద దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరినీ కూడా అందరినీ ఎవరెంతో వారికంత న్యాయం జరగాలని రాహుల్ గాంధీ గారు నిర్ణయం తీసుకుంటే దాన్ని కూడా జీర్ణించుకోలేని పరిస్థితులలో దేశంలో పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ, తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రయోజనాల కొరకు భారతీయ జనతా పార్టీ ఏమి చేసిందో ఒక్కసారి చెప్పి ఓట్లు అడగమంటా ఉన్నాం. భారతీయ జనతా పార్టీలా అసలు సీనియర్లు అనేటువంటి ఎవరైనా భారతీయ జనతా పార్టీలా వాళ్ళెంటో ఉన్నారా? ఇలా కాంగ్రెస్ టీం ఇదంతా. కాంగ్రెస్ ప్రతి కార్యకర్త, ప్రతి శాసనసభ నాయకుడు, మాజీ శాసనసభ్యులు, పొడి చేసిన అభ్యర్థులు, పార్టీ ఆర్గనైజేషన్ అంతా మేము కలిసి ఉంటే మేము విద్యార్థుల దశ లోపల ఉన్నానటి గుజ్జుల రామకృష్ణ గారు ఇక్కడ, సుగుణాకర్ రావు గారు ఇక్కడ, విద్యాసాగర్రావు గారు ఇక్కడ, మురళీధర్రావు గారు ఇక్కడ, మెరుగు హనుమంత్ ఇక్కడ, ప్రతాప రామకృష్ణ ఇక్కడ, వచ్చిన వాళ్ళు ఎవరు కొంతమంది నీ పక్కన మురిగి బయట జిల్లాలలో తీసుకొచ్చి ఏదో మాట్లాడిపిస్తా ఉన్నావు. అసలు ఈ జిల్లాకు నేను అడుగుతాను, అంత పెద్ద భక్తుడు అనుకుంటున్నావు కదా, నేను వారానికి రెండు రోజులు తిరుపతి రైలు తెచ్చిన నాకు చేతనై, ఎందుకు దాన్ని రోజు చేయలేకపోయాను? ఎందుకు కొట్లాలి ప్రజలు? మీ టీఆర్ఎస్ కార్యకర్తలైనా కనీసం జడిపి స్థాయి దాకా గుర్తుపడతావా నువ్వు? వాళ్ళతోనైనా కనీసం షేక్ హ్యాండ్ ఇచ్చినావా? ఒక నియంతలాగా వ్యవహారం చేసిన మీరు ఎలా ఈ నియోజకవర్గ ప్రజలు ఓట్లు ఎట్లా అడుగుతారని అడుగుతాను.